Hi, welcome to my channel సరదాగా కాసేపు. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ ఇడ్లీలు చట్నీ ఇడ్లీ చట్నీ చేయడం చూద్దామండి. ఇడ్లీలు తెల్లగా పువ్వుల్లాగా మెత్తగా రావాలంటే ఎలా చేయాలో చూద్దాం ఇవాళ. దాంతోపాటు చట్నీ కూడా చూద్దాం. ఒక కప్పు మినపప్పు తీసుకోండి. దాంట్లోకి ఒక చిన్న కప్పుతో సగ్గుబియ్యం వేయండి. వేసి రెండు కలిపి ఒక ఎయిట్ అవర్స్ అలా నానబెట్టండి. రెండు కలిపి సగ్గుబియ్యం వేయడం వల్ల మనకు ఇడ్లీలు తెల్లగా పువ్వుల్లాగా మెత్తగా వస్తాయండి. దాంతోపాటు మనము ఒక ఒక కప్పు మినపప్పుకి ఒక మూడు కప్పులు ఇడ్లీ రవ్వ తీసుకోండి. ఇడ్లీ రవ్వ కూడా మనం వాటర్ వేసి చక్కగా నానబెట్టుకోవాలి. మనకు పప్పుతో పాటు రవ్వ కూడా నానబెట్టుకోవాలి. ఇది కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు నానబెట్టుకుని ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న మినపప్పు మిశ్రమాన్ని, మినపప్పు సగ్గుబియ్యం మిశ్రమాన్ని మిక్సీలో వేసి దాంతోపాటు ఒక హాఫ్ కప్పు అటుకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్నింగ్ నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను కూడా ఒక గిన్నెలో వేసి మనం మిక్సీ చేసుకున్న మినపప్పు మిశ్రమాన్ని కూడా ఇడ్లీ రవ్వలో వేసి రెండు కలిపి చక్కగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మనం కలపడంలోనే ఉంటుందండి. మనం ఎంత బాగా కలిపితే ఇడ్లీలు మనకు అంత పువ్వుల్లాగా మెత్తగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు మనం కలుపుకున్న ఇడ్లీ రవ్వలోనే, ఇడ్లీ రవ్వ పప్పు మిశ్రమంలోనే సాల్ట్ వేయాలి. పైన సాల్ట్ జల్లాలండి. నేను మిక్సీ చేసేటప్పుడు సాల్ట్ వేయలేదు, పైన జల్లుతున్నాను. ఇలా చేస్తే మనకు పిండి ఎన్ని రోజులున్నా కూడా పులవదండి. ఒక వారం రోజుల పాటు మనకు ఇడ్లీ పిండి స్టోర్ చేసి పెట్టుకున్నా కూడా మరీ పులియకుండా చక్కగా వస్తాయి, మరీ పుల్లగా అవదు పిండి. మనం దీంట్లో ఒక హాఫ్ స్పూన్ సోడా వేసి మనం ఇడ్లీలు పెట్టే ముందు మార్నింగే హాఫ్ స్పూన్ సోడా వేసి కలుపుకొని ఇడ్లీలు మనం స్టాండ్లో నూనె రాసుకొని ఇడ్లీలు వేసుకోవడమే. ఇడ్లీలన్నీ పెట్టుకోవాలి. ఇడ్లీ పిండిని స్టాండ్లో వేసి అన్నీ రెడీ చేసుకొని ఇలా అమర్చుకొని మనం ఇప్పుడు ఈ స్టాండ్ని కుక్కర్లో నీళ్లు పోసి స్టవ్ పై పెట్టి దాంట్లో మనము ఈ ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాలండి. పెడితే మనకు ఇడ్లీలు చాలా చక్కగా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో మనం ఇడ్లీలను ఉడికించుకోవాలి. మనకి ఇడ్లీలు అయ్యేలోపు మనము చట్నీ కూడా రెడీ చేసుకుందాం. చట్నీ కోసం పల్లీలని ప్యాన్లో వేయించుకొని పొట్టు తీసి చల్లార్చుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. మనం అదే ప్యాన్లో ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే దీంట్లో ఒక నాలుగైదు చిన్న అల్లం ముక్కలు, అలాగే ఒక పది వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసి కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. నేను ఎండుమిర్చి వేస్తున్నానండి, పచ్చిమిర్చి రెండే వేసాను, ఎండుమిర్చి ఒక ఐదారు ఎండుమిర్చి వేసాను. వేసి వేయించుకోవాలి. వేయించుకొని దీంట్లోనే ఒక నాలుగు టమాటాలను సన్నగా కట్ చేసి వేయాలి. వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి చట్నీ. నేను చింతపండు వాడట్లేదు, టమాటా వేస్తున్నాను. ఒక నాలుగు టమాటాలు సన్నగా కట్ చేసి వేసి ఉడికించుకోవాలి. టమాటా ఉడకడానికి ఒక స్పూన్ సాల్ట్ వేసాను. వేసి నిదానంగా చిన్న మంట పైన ఉడికించుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో టమాటా ఉడికిపోతుంది మనకు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లార్చుకొని మనం ముందుగా మీకు వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలని ఈ టమాటా మిశ్రమాన్ని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు కోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, పోపు దినుసులన్నీ వేసుకోవాలి. దీంట్లోనే ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ పోపు వేయించుకొని మనం ముందుగా మిక్సీ చేసుకున్న చట్నీలో వేసుకోవాలి. అంతే అండి, చట్నీలో వేసుకుంటే మనకు చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఈ టమాటాతో చట్నీ చేస్తే కూడా చాలా బాగుంటుందండి. ఇడ్లీ కాంబినేషన్ పల్లీలు టమాటా వేసి చట్నీ చేస్తే కూడా చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూడండి, ఇడ్లీలు కూడా చాలా మెత్తగా దూదుల్లాగా తెల్లగా వస్తాయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. సాల్ట్ మీద చల్లడం వల్ల మనకు పిండి పులియకుండా ఉంటుందండి. మరీ ఎక్కువగా పుల్లగా అవ్వకుండా చాలా బాగా వస్తాయి, పొంగుతూ వస్తాయి ఇడ్లీలు కూడా. చూడండి, స్పాంజ్ లాగా మెత్తగా దూదుల్లాగా ఉంటాయి ఇడ్లీలు. ఇడ్లీ విత్ పల్లి టమాటా చట్నీ, దీంతోపాటు మనకు వెల్లుల్లి కారం కానీ కందిపొడి కానీ అలా వేసుకొని తింటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది, చాలా హెల్తీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లలో తెలియజేయండి. మా సరదాగా కాసేపు ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.